Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా ఈ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. మరి ప్రతిదినము కూడా ఉదయకాల సమయమందు మనకి ఇచ్చినటువంటి ఆయుష్కాలాన్ని బట్టి, మనకిచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి మొట్టమొదటిగా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారంగా ఉన్నామండి. కృతజ్ఞత అంటే దేవునికి ఎంతో ఇష్టం. మరి మనకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలను బట్టి మరి కృతజ్ఞత కలిగి మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు మరింతగా మన యందు దృష్టి నిలిపి మన అవసరతలు అక్కర్లు తీర్చడానికి ఆయన ఎంతో ఆసక్తి కలిగి మన వైపు చూస్తూ ఉన్నాడండి. కాబట్టి కృతజ్ఞత కలిగి మనము జీవిద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండం 15వ అధ్యాయం 11వ వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యనీయుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? నీ దక్షిణహస్తమును చాపితివి. ఇశ్రాయేలు ప్రజల్ని మరి ఎర్ర సముద్రం దాటించినప్పుడు ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యాన్ని బట్టి, అద్భుత కార్యాన్ని బట్టి, వారు పొందుకున్నటువంటి ఆ మేలైన కార్యాన్ని బట్టి ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎర్ర సముద్రాన్ని దాటిన తర్వాత ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నారు, ఘనపరుస్తున్నారు, కొనియాడుతూ ఉన్నారు. ఆ సమయంలో వారు పలుకుతున్నటువంటి మాటలు ఏంటంటే, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి నువ్వు పూజార్హుడవు, పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, ఆశ్చర్యకార్యాలు చేయువాడవు అని దేవాది దేవుణ్ణి వారు కీర్తిస్తూ ఉన్నారు, కొనియాడుతూ ఉన్నారు. ఎందుకోసం అంటే వాళ్ళు వారి కళ్ళ ముందు చాలా అద్భుతం అండి. వారు ఎప్పుడు కూడా మరి ఊహించలేనటువంటి అంత అద్భుతాన్ని వారు చూడగలిగారు. మరి చూడండి, నీటిని మనం ఎవ్వరం కూడా ఆపలేము కదా. కానీ ఆ సముద్రంలో ఉన్నటువంటి ఆ నీటిని ఆయన రాత్రంతా గొప్ప గాలులు వీచేలాగా చేసి ఆ సముద్రం పాయలయ్యి ఆ యొక్క నీరు గోడలుగా కట్టబడ్డం అంటే అది సాధారణమైనటువంటి విషయం కాదండి. సిమెంట్తో కొన్ని ఆ గృహాలు కడుతూ ఉన్నప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఆ సిమెంట్ నిలబడడానికి కొన్ని కర్రలు లేకపోతే కొన్ని అట్టపెట్లు ఇలా వాటికి ఏం చేస్తూ ఉంటారంటే ఆ రాళ్ళు సపోర్ట్గా అడ్డు పెడుతూ ఉంటారు, అది స్ట్రాంగ్ అయ్యేంత వరకు కూడా. చూడండి, కానీ ఆయన చేసినటువంటి అద్భుతం ఎంత గొప్పదంటే నీటిని గోడగా ఆయన నిలిపివేశారండి. ఆ మధ్యలో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా క్షేమంగా నడిచి ఆరిన నేలను నడిచి వెళ్ళారు.
వారు ఆ యొక్క సముద్రాన్ని దాటేసిన తర్వాత మరి ఆ శత్రు సైన్యం వెనక తరుముకొస్తూ ఉంటే మరలా ఆ సముద్రాన్ని మరలా ఆయన కలిపివేసినప్పుడు ఆ సముద్రం అంతా కూడా మరలా ఏకమైపోయి ఆ నీటిలో ఆ యొక్క శత్రు సైన్యం మునిగిపోయిందండి. ఎంత గొప్ప కార్యం నిజంగా ఆయన నమ్మినటువంటి బిడల ఎడల ఆయన జరిగిస్తాడు. మరి శత్రువుల మీద దాడి కూడా, శత్రువుల యొక్క పరిస్థితిని కూడా ఆయనే చూసుకుంటూ ఉంటాడు. కాబట్టి మనం చింతించాల్సినటువంటి, బాధపడాల్సినటువంటి అవసరత లేనే లేదు. రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలకి ఆ ఎర్ర సముద్రాన్ని దాటించి వారి అవసరతని తీర్చాడు. ఆ శత్రువుల్ని హతం చేసి వారికి శత్రు భయం లేకుండా చేశారండి. చూసారా, ఆయన మనకి ఎంతగా సహాయం చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకోసమే వాళ్ళు పలుకుతూ ఉన్నారు కదా, నువ్వు అద్భుతాలు చేయువాడవు, నీ వంటి వాడు ఎవరున్నారయ్యా ఈ లోకంలో. ఒక భక్తుడు కూడా చక్కగా పాట రాసి ప్రభుని ఎంతో స్తుతిస్తున్నారండి. అద్భుతం చేయుమయ్యా, నా జీవితంలో నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. నిజంగా మనం అందరం కూడా ఒక విశ్వాసంతో మనం ప్రతి విషయంలో కూడా మన కుటుంబ పరిస్థితుల విషయాల్లో, కుటుంబాల విషయాలు, బిడ్డల చదువుల విషయాల్లో మనం ఏదో ఒక మేలు జరగాలని, అద్భుతం జరగాలని. చాలామంది ఆర్థిక సమస్యలు అండి, అయ్యా నువ్వు ఒక మెరాకిల్ జరిగించు, మా జీవితంలో నువ్వు ఒక అద్భుతం జరిగించు, నువ్వు సహాయం చేయి, నువ్వు ఏదైనా మార్చగలవు, క్షమించగలిగినటువంటి దేవుడు, మా స్థితిగతులు మార్చగలవు అని నిజంగా ఎవరైతే ఆయన వైపు చూస్తూ ఉంటారో ఖచ్చితంగా అద్భుతం చేయగలిగినటువంటి సమర్థుడండి. నిజంగా మొర్దెకై ఆయన వైపే చూశాడు, నువ్వే అద్భుతం చేయాలి, ఆ యూదులందరినీ కూడా చంపేయమని చట్టం వచ్చేసిందని. అయినప్పటికీ కూడా నువ్వు ఒక అద్భుతం చెయ్యయ్యా, మాకు మా ఎడల నువ్వు కృపచూపు అని ఆ యొక్క మొర్దెకై ఎప్పుడైతే దేవుని వైపు చూశాడో నిజంగా ఎస్తేరుని దేవుడు బలపరిచాడు, చక్కటి జ్ఞానంతో నింపాడు. ఒక చక్కటి ప్రణాళిక ప్రకారం ఆమె రాజుగారితో మాట్లాడడం, ఆ తర్వాత చేయబడినటువంటి శాసనాన్ని కొట్టివేయడం కూడా జరిగింది. కాబట్టి ఎవరైతే ఆయన చేతుల వైపు ఇంకా నువ్వే మాకు సహాయం చేయాలి, నువ్వే అద్భుతం చేయాలి, నీ వైపే మేము చూస్తున్నామని ఖచ్చితంగా ఆయన వైపు ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి పట్ల ఆయన అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన అద్భుతాలు చేసినప్పుడు మనల్ని బట్టి, మన కుటుంబాలను బట్టి దేవునికి మహిమ కలిగిద్ది, దేవునికి ఘనత కలిగిద్ది. మన జీవితాలను బట్టి ఆయన మహిమ నొందుతాడండి, ఆయన ఘనత నొందుతాడు.
దానియేలు గ్రంథంలో రాయబడి ఉంది కదా, అయ్యా అలాంటి ఇశ్రాయేలు ప్రజలను నువ్వు అరణ్యంలో నుంచి నడిపించినప్పుడు మరి వారి పట్ల నువ్వు చేసినటువంటి ఆ కార్యాన్ని బట్టి, ఎర్ర సముద్రాన్ని దాటించిన కార్యాన్ని బట్టి నీ నామానికి నువ్వు ఘనత తెచ్చుకున్నావు, వారికి విజయాన్ని ఇచ్చి నీ నామానికి ఘనత తెచ్చుకున్నావు అంటున్నాడండి. నిజంగా మన పట్ల అద్భుతాలు జరిగినప్పుడు మనల్ని బట్టి దేవాది దేవునికి కూడా మహిమ ఘనత తెచ్చిన వారం అవుతాం. మన బ్రతుకులకి ఒక అర్థం అనేది ఉంటుందండి. ఆయన బిడలమైనటువంటి మనము జయం పొందుకునే వారంగా ఉండాలి. ఆయన జయశీలుడు, మరణాన్ని గెలిచినటువంటి ఆయన, మరణం మీదే అధికారాన్ని సంపాదించుకున్నటువంటి ఆయన. కాబట్టి ఆయన బిడ్డలమైనటువంటి మనం కూడా జయం కలిగి ఉండాలని, జయశీలులుగా ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఏ అద్భుతం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో సంపూర్ణ విశ్వాసం ఉంచు. ఖచ్చితంగా నీ జీవితంలో ఆ అద్భుతమైన కార్యాన్ని దేవాది దేవుడు జరిగిస్తాడండి. నిజంగా బిడ్డలు మందిరంలో మరి ఒక యవ్వన బిడ్డ ఇంజనీరింగ్ చదువుతూ ఉన్నాడు. మరి వాళ్ళకి సంబంధించినటువంటి స్కాలర్షిప్స్ అందరికీ పడినాయి, కానీ కాలేజీలో ఆ కుమారునికి ఒక్కడికి ఆగిపోయినాయండి. ఆన్లైన్లో తన యొక్క కొన్ని పరిస్థితులు ఆటంకాలు ఏర్పడినాయి. అయితే మరి ఇది వారు ఎక్కడికి వెళ్ళి ఎవరితో వెళ్ళి మాట్లాడలేనటువంటి పరిస్థితి. మరి సేవకులంగా అయ్యా వారి పట్ల నువ్వే అద్భుతం చేయాలి, ఆ బిడ్డలు ఎంతో చదువుకోవాలని ఆశపడుతున్నారని నిజంగా దేవుని వైపు చూసినప్పుడు అద్భుతాన్ని జరిగించి మరి ఆ ప్రభుత్వం వారితో దేవుడే మాట్లాడి మరలా తన స్కాలర్షిప్ తనకి వచ్చేలాగా దేవుడు కృప చూపించాడండి. హల్లెలూయా. నిజంగా ఇలాగా చెప్పుకుంటా వెళ్తే ఎన్నో ఎన్నో అద్భుతాలు మరి ఎంతో మంది పట్ల జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి విశ్వాసం ఉంచి మన జీవితంలో కూడా ఆ అద్భుతం జరిగించబడాలని దేవుని వైపు చూద్దాం. దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో నీ వంటి వారు ఎవరూ లేరు. నువ్వు అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు నాయన అని ఎంతగానో ఇశ్రాయేలు ప్రజలను స్తుతిస్తున్నారు. వేల్పులలో నీ వంటి వాడు ఎవడు లేడని నిన్ను ఘనపరుస్తున్నాడు నాయన. పరిశుద్ధతలో నీవే మహనీయుడు అని నిన్ను కీర్తిస్తున్నారు తండ్రి. నిజమే, మేము కూడా నీ యందు విశ్వాసం ఉంచి ఆ అద్భుతాలు మా జీవితంలో చూసి మిమ్మల్ని కీర్తించినట్లుగా, మమ్మల్ని ఘనపరిచినట్లుగా, మమ్మల్ని బట్టి మీ నామానికి మహిమ కలిగినట్లుగా ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని, అద్భుతాలు వారి జీవితాల్లో జరిగించి మహిమనందమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.